శరణం స్వామి శరణం అయ్యప్ప. ఈరోజు మా Kaikaluru లోని Ayyappa Swamy టెంపుల్లో అయితే ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. మా మా పీఠంలో ఇక్కడ డైలీ జరిగే నిత్యం జరిగే పూజలు, అలాగే ఇక్కడ జరిగే భిక్షా కార్యక్రమాన్ని మొత్తం కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చి నచ్చితే లైక్ చేసి స్వామి శరణం అయ్యప్ప అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ట్రావెల్ విత్ సూర్య బ్రోస్ కూడా మనతో పాటు ఉన్నాడు ఈరోజు. రండి స్వామి చూద్దాం. చెప్పాలంటే ఇది మా గుడి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా పార్కింగ్కి ఈ పక్క, అలాగే ఈ పక్క భజనలు జరిగినప్పుడు అయితే ఆ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ని కూడా పార్కింగ్కి యూజ్ చేస్తారన్నమాట. ఇది మెయిన్ రోడ్డు, ఏలూరు రోడ్లో ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్లో కొంచెం ఎదురు రాగానే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఈ గుడి అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ ముందుగా Ayyappa Swamy వారి విగ్రహం ఒకటి అయితే ఉంటుంది ఆ పక్కన. అక్కడ కూడా కొంతమంది పీఠం అయితే నడుపుతూ ఉంటారు. అక్కడ ఒక పదిహేను నుంచి ఇరవై మంది స్వాములు అయితే ఉంటారు. ఓవరాల్గా గుడి మొత్తం మీద ఎంతమంది స్వాములు ఉన్నారో లాస్ట్లో చెప్తాను. మనం ఫస్ట్గా ముందుగా గుళ్ళోకి ఎంటర్ అవ్వంగానే మనకి రైట్ సైడ్లో కోనేరు ఉంటుందన్నమాట. ఈ కోనేరులోకి బోర్ వాటర్ పెడతారు. అలాగే కొన్ని సందర్భాల్లో ట్యాంక్ వాటర్ కూడా పెడతా ఉంటారు. స్వాములు ఎవరన్నా బయట నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ స్నానం చేసి భిక్ష చేయడానికి లోపలికైతే వెళ్ళవచ్చు. మార్నింగ్ టైం అండ్ అలాగే ఈవినింగ్ టైం కూడా స్నానం చేయడానికి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే కొంచెం ఎదురు రాగానే ఫస్ట్ ఇక్కడ వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట బ్యాక్ సైడ్. అలాగే ఇక్కడ వినాయకుల వారి గోపురం అయితే ఉంటుంది, మహాగణపతిది ముందుగా. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఎదురుగుండా పదునెట్టాంబడి. ఈ పదునెట్టాంబడి గురించి చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద ఏకశిలా పదునెట్టాంబడి కలిగిన ఆలయం ఈ Kaikaluru లో మాత్రమే ఉందన్నమాట. ఈ ఆలయ గొప్పతనం అదే. సుమారు ఎనిమిది సంవత్సరాల క్రితం నేను ఫస్ట్ టైం మాల వేసుకున్నప్పుడు అయితే అది నిర్మించడం జరిగింది. దాన్ని పెద్ద బండరాయిని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని తిప్పడానికి కూడా క్రెయిన్స్ చాలా ఇబ్బంది పడినాయి అనమాట. అంత పెద్ద రాయిని అంత నీట్గా చాలా రోజులు కష్టపడితే కానీ ఇంత అందంగా మలచలేకపోయారు. తర్వాత మనకి పదునెట్టంబడికి లెఫ్ట్ సైడ్ స్వామి వారి గోపురం అయితే ఉంటుంది, మీరు చూడొచ్చు. అలాగే ఇప్పుడు మనకి ఇదే పదునెట్టంబడికి రైట్ సైడ్లో ఇంకొక గోపురం ఉంటుంది, కర్పూర స్వామి, అలా కర్పూరమ్మ. గుడికి రెండు వైపులా కూడా పైకి వెళ్ళడానికి మనకి స్టెప్స్ ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ మాలికాపుత్ర లోకమాతాదేవి గారిది గుడి ఒకటి ఉంటుందన్నమాట. మన టెంపుల్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనకి ఫ్రంట్ వ్యూ నుంచి అయితే మన ఎదురు ఎంట్రన్స్ నుంచి వస్తే కనుక రైట్ సైడ్లో, అలాగే గుడికి అయితే కనుక లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం గుడి లోపలికి వెళ్ళే ముందు గుడి పైకి వెళ్ళి మన గుడిని చూసి వద్దాం. తర్వాత మీకు భిక్ష జరిగే ప్లేసు అండ్ అలాగే ఇక్కడ గుడిలో ఉన్న పీఠం గురించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
గుడి పైకి వచ్చిన తర్వాత గుడి దగ్గర నుంచి అయితే వ్యూ, చుట్టుపక్కల వ్యూ అయితే చాలా అందంగా ఉంటుంది, చుట్టూ చెరువులతో. మా Kaikaluru పేరు చెప్తేనే ఆక్వా కల్చర్కి పెద్దపీట. మా గుడి పంతులు గారు అయిన పండు గారు, పండు స్వామి అని చెప్పి అంటారు. అందరితో కూడా చాలా మంచి మంచి పద్ధతిగా నీట్గా ఉంటా ఉంటారు. కేరళ తాంత్రిక పద్ధతిలో పూజలు అయితే చేస్తూ ఉంటారు. పదినెట్టంబాడికి ఎదురుగా పైన ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఈ కార్తీక మాసం సందర్భంలో ఆకాశ దీపం కూడా పెట్టడం జరుగుతుంది. పైన మొత్తం కూడా గ్రనైట్ అనమాట. మీరు చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు గోడకి మనకి చుట్టూరు కూడా దేవతల ఫోటోలతో చాలా అందంగా అలంకరించి ఉంటుంది. మీరు చూస్తే ముందుగా పైకి వచ్చిన తర్వాత పైన గణేశుని గుడి ఉంటుంది, కన్యమూల గణపతి. శబరిమలలో మనం ఎలా అయితే ముందుగా వెళ్ళే ముందు గణపతిని దర్శించుకొని వెళ్తామో సేమ్ ఇక్కడ కూడా పైకి వచ్చిన తర్వాత ముందుగా గణేషుని దర్శించుకొని స్వామివారిని చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఇలా ఇటు రావడం జరిగింది. ఇలా స్వామివారిని ప్రదక్షిణ చేసుకుంటూ అలా ఇంకో గోపురం దగ్గరికి వెళ్దాం. ఈ గోపురం దగ్గర మీరు చాలామంది తెలియని వాళ్ళు గెస్ చేయండి, ఈ గోపురంలో మ్యాక్సిమం ఈ గుడిలో ఎవరు ఉండొచ్చు. Ayyappa మాలధారణ చేసే వాళ్ళకి చాలా ఈజీగా కనిపెడతారు కుమారస్వామి వారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఈయన్ని కూడా దర్శించుకున్న తర్వాత మనం మెయిన్ గుడి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఇలా తిరిగి
నేను గుడి దగ్గర ఉన్నా స్వామి.
ఇప్పుడే గుడిని డ్రోన్ షాట్లు కూడా వేయడం జరిగింది. ఈ వీడియో లాస్ట్లో కంప్లీట్గా గుడిని అయితే చూద్దాం. ఇంకా అది వచ్చేసి మెయిన్ టెంపుల్ అన్నమాట, అయ్యప్ప స్వామి వారి దర్శనం. ఇక్కడ నుంచి నేను దర్శించి నేను దర్శనం మీకు చూపించే కంటే కూడా మీరు స్వతహాగా వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తే ఆ దర్శనం అమోఘంగా ఉంటుంది. నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. నేను ఇప్పుడు చూపించడం వల్ల మీరు చూసేటప్పుడు మీరు ఇంకా డిసప్పాయింట్ అవుతారనే ఉద్దేశంతో నేను మెయిన్ టెంపుల్లో విగ్రహాన్ని అయితే మీకు చూపించడం లేదు. ఇక్కడైతే పూజల సందర్భంగా ఈ కార్తీక మాసంలో రకరకాల డెకరేషన్స్ అయితే చేస్తూ ఉంటారు. సహస్రనామార్చన అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. టెంట్ వారు అయితే డెకరేషన్ అయితే ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు. అలాగే మన గుడిలో పైపీఠంలో ఇంచుమించుగా సుమారుగా వంద నుంచి నూట అరవై మంది దాకా పైన కూడా స్వాములు అయితే ఉంటారు. ఓవరాల్గా చూసుకుంటే మన గుడిలో ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో అయితే స్వాములు అయితే ప్రతి సంవత్సరం మాలాధారణ సేకరించడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ పీఠం పెట్టుకునే వాళ్ళే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి, లంక గ్రామాల నుంచి, అలాగే సుదూరాల నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడికి వచ్చి మాలాధారణ స్వీకరించడం జరుగుతుంది. అలాగే ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అండ్ అలాగే ఆడవాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు వేసినప్పుడు మాలాధారణ విడుముళ్ళు అప్పగించడానికి శబరిమల దాకా వెళ్ళాల్సిన పని లేకుండా మనది ఏకశిలా పదునెట్టం బడి కాబట్టి చాలామంది ఇక్కడ విడుములు సమర్పించడం కూడా జరుగుతుంది. మీలో ఎవరికైనా యూజ్ అయ్యేలా ఇన్ఫర్మేషన్ చెప్పినట్టయితే వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే ఇక్కడ జరిగే వంట విధానం, ఇక్కడ మధ్యాహ్నం భిక్ష చేసేటప్పుడు భిక్ష ఎలా జరుగుతుంది ఏంటి అని ప్రతిదీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో ఉంటుంది.
మా ఊరు దగ్గరలో ఎవరైనా స్వాములు ఉంటే కూడా ఖచ్చితంగా భిక్షకైతే రండి అన్నమాట.
వీడియోని
టేస్ట్ అయితే
ఇక్కడ సకల మాలాదారులందరికీ కూడా ప్రతి ఒక్క మాలాదారుడికి కూడా భిక్షా కార్యక్రమం జరుగుతుంది. ఎవరిని కూడా తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, అయ్యప్పలే రావాలని ఏం లేదు. ప్రతి మాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రావచ్చు. ప్రతిరోజు మా గుడిలో జరిగే అన్నదాన కార్యక్రమానికి సేవ చేసే వాళ్ళందరూ కూడా హెయిర్ నెట్స్ వేసుకొని చాలా నీట్గా అయితే హైజెనిక్గా చేస్తారు. ఫుడ్లో ఎక్కడ క్వాలిటీ కానీ టేస్ట్ పరంగా కానీ ఏది కూడా తగ్గదనమాట. సాత్విక ఆహారంతో పాటు ప్రతిరోజు ప్రోటీన్ ఉండేలాగా ప్రతి ధాన్యాలు కూడా యూజ్ చేయడం జరుగుతుంది. స్వామి ఏంటి ఈరోజు కూర? బెండకాయ ఫ్రై, ఇంకా పప్పు టమాటా. బెండకాయ ఫ్రై, పప్పు టమాటా. దగ్గరలో ఉన్న సేమియా కేసరా? సేమియా కేసరా అంటే స్వామి ఆలు చిప్స్, ఆలు మిక్చర్ చట్నీయా? ఆలు చిప్స్ అన్నట్టు వినిపించింది, అదే డౌట్ వచ్చింది వెంటనే. ఆలు మిక్చర్ చట్నీ. ఎవరైనా దగ్గరలో ఉన్న స్వాములు ఉంటే మా స్వామి సాంబార్ మాత్రం హైలైట్గా ఉంటుంది. మీరు ఇప్పుడు దాకా ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ రండి, మా గుడి దగ్గరికి వచ్చి ఈ స్వామి రుచిని చూడండి.
సాంబార్ అయితే వెయ్యి వెయ్యి మందికి సాంబార్.
ఈరోజు డబల్ టేస్ట్ వస్తుంది. మా సూర్యస్వామి హ్యాండ్ పడింది సాంబార్ మీద. ప్రతిరోజు కూడా స్వాములకు పెట్టే భిక్ష కోసం మాకు వెస్ట్ గోదావరి నుంచి అరిటాకులు అయితే వస్తాయి. ఈ అరిటాకు కాస్ట్ ఆల్మోస్ట్ కార్తీక మాసంలో మూడు రూపాయల నుంచి ఆరు రూపాయలు ఏడు రూపాయలు అయినా సరే అరిటాకులనే మ్యాక్సిమం యూజ్ చేయడానికి చూస్తారు. ఇది మా గుడిలో ఉన్న పీఠం అనమాట. ఇక్కడ అప్పారావు గురుస్వామి గారి ఆధ్వర్యంలో నూట అరవై నుంచి రెండు వందల దాకా కింద పీఠంలో అయితే స్వాములు అయితే ఉంటారు. అలాగే మధ్యాహ్నం పూట భిక్ష సమయంలో ఇక్కడ సుమారు నూట అరవై నుంచి రెండు వందల మంది వరకు సిట్టింగ్ కెపాసిటీ ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వందల మందికి డైలీ ఇక్కడ భిక్షా కార్యక్రమం జరుగుతుంది దాతల సహకారంతో. దాతలు ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అయ్యి ఇచ్చేదే కాకుండా ఈ హుండీ ద్వారా ఈ స్కానర్ స్కాన్ చేసి కూడా దాతలు ఎవరైనా ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి కానీ లేదా ఇక్కడ గుడి డెవలప్మెంట్కి కానీ ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ స్కానర్ని యూజ్ చేసి మీరు మీకు తోచినంత సాయం అయితే చేయొచ్చు.